హాయ్ సార్,
నమస్తే.
మీ పేరు సార్?
నా పేరు మొహమ్మద్ అబ్దుల్ ఖాదర్.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
ఈసారి కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే అభివృద్ధి అవుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంటు, ఇంతకుముందు బీఆర్ఎస్ టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు వాళ్ళ క్యాండిడేటు, కానీ డెవలప్మెంట్ కాలేదు. తర్వాత కూడా ఆయనని గెలిచాడు, రెండు సంవత్సరాలు ఆయన ఉన్నాడు, కానీ డెవలప్మెంట్ అనేది ఏమి లేదు. కాబట్టి ఈసారి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకోసం అంటే పన్నెండు సంవత్సరాల పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ లేదు, రెండు సంవత్సరాలు గవర్నమెంట్ లేనప్పుడు డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ గారు వాళ్ళు కూడా నవీన్ యాదవ్ గారికి ఏదో టికెట్ ఇచ్చారో ఇది చాలా మంచి పని చేశారు. ఎందుకోసం అంటే ఈయన వ్యక్తి ఎటువంటి వ్యక్తి అంటే ప్రజలకు ఒకసారి రెండుసార్లు నిలబడి వాడు ఓడిపోయిన తర్వాత ప్రజలను వదిలిపెట్టలే, కార్యక్రమం ఏమి వదిలిపెట్టలే. ఎప్పుడు కానీ ఈయన ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేశారు కాబట్టి అందరిలో పేరు తెచ్చుకున్నారు ఈయన. కాబట్టి ఈసారి తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
గవర్నమెంట్ మీద కొంచెం వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా, ఓట్లు పడేదానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి?
గవర్నమెంట్ మీద వ్యతిరేక అనేది ఒకటే, ఇంతకుముందు ఉన్న గవర్నమెంటు రియల్ ఎస్టేట్ను బాగా లేపింది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు హోటల్లో కానీ ఎక్కడన్నా కానీ వాళ్ళు బాగా తిరిగేది, ప్రచారం వాళ్ళతో అయ్యేది. ఇప్పుడు ఏమో ఏమవుతుందంటే రియల్ ఎస్టేట్ వెనుకకు పడింది. వెనుకకు పడిందంటే పబ్లిక్ దగ్గర ఎట్లుంటుంది పబ్లిక్ ఆలోచన, పది రూపాయలు నేను కొంటున్నా అంటే పన్నెండు రూపాయలు అవుతుంది అని అంటే ఇంట్లో ఉన్న పైసలు బ్యాంకులో ఉన్న పైసలు అన్నీ తీసుకొచ్చి అందులో పెడతారు. కొద్దిగా మార్కెట్ కొద్దిగా వెనక్కి కనిపిస్తున్నా కాబట్టి రియల్ ఎస్టేట్ తగ్గింది. ఇప్పుడు గవర్నమెంట్కి ఏం లేదండి, గవర్నమెంట్ ఒక రియల్ ఎస్టేట్ కొన్ని కొద్దిగా నడుచుడు స్టార్ట్ అయితే గవర్నమెంట్ చేసే పాలసీలు కరెంట్ బిల్ ఫ్రీ టూ రెండు వందల యూనిట్లు, బస్ ఫ్రీ మహిళలకు అమ్మాయిలకు, రైతులకు రైతు మాఫీ అయిపోయింది. ఇంట్లో ఉన్న లేడీస్కి యాభై వేల రూపాయలు మళ్ళీ రిటర్న్ ఇవ్వకుండా యాభై వేలు ఇస్తున్నారు ఇస్తారు వ్యాపారం చేయనికి. ఎవరైతే ఇల్లు కట్టుకుందామని అనుకుంటారో వాళ్ళకేమో ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. అంటే వ్యతిరేకం ఎందుకోసం వస్తుంది అనేది ఒక ఆలోచన. ఓన్లీ రియల్ ఎస్టేట్ తప్పితే ఇంకా ఏమి వ్యతిరేకం లేదు. ఎందుకంటే ఇంతకుముందు కరప్షన్ బాగా జరిగేది. ఇప్పుడు కరప్షన్ అనేది అంత ఉందా? లేదు. ఎందుకు లేదు అంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చాలా గట్టిగా చూస్తున్నది. ఇప్పుడు ఎక్కడన్నా ఎవరన్నా లంచాలు తీసుకున్నారంటే తప్పనిసరిగా పడుతున్నారు, లోపడేస్తున్నారు, సస్పెండ్ చేస్తున్నారు. ఇంతకుముందు ఎక్కడైంది చెప్పండి మీరు? పన్నెండు సంవత్సరాల ఈ జూబ్లీ హిల్ల డెవలప్మెంట్ ఎక్కడుంది? వర్షాలు పడితే వరదలు రోడ్డు మీదనే, డ్రైన్ లైన్ మొత్తం నిండిపోవడం, మోరీలు నిండిపోవడం ఎందుకు అయింది ఇట్లా అని అంటే, మీరు ఎక్కడైతే నీళ్లు నేచురల్గా ఎక్కడ ఆగుతాయో అక్కడ మీకు మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులు లేకపోతే మీ కార్యకర్తలు మాకు తెలియదు, ఎవరికైనా కానీ అక్కడ చెరువులల్లా కుంటలల్లా వాళ్ళు ఆక్రమించుకొని ఇల్లు కట్టుకున్నారు. నీళ్లు నేచురల్గా వచ్చే నీళ్ళు ఎక్కడ ఆగాలి? దానితోటి హైడ్రా తీసుకొచ్చి ఆక్రమించుకున్న భూములను బిల్డింగ్లను కూలగొట్టడం జరిగింది. దాంతో ఇప్పుడు ఈసారి వర్షాలు ఎండిపడ్డాయో మీకు తెలుసు. ఎక్కడ నీళ్ళు ఆగినాయా? ఏ ఏదో డ్రైన్ లైన్ నిండిపోయిందా? ఎవరి ఇంట్లో వర్ష నీళ్ళు వచ్చినాయా? రోడ్ల మీద నీళ్ళు కనిపించినాయా? లేదు. హైడ్రా అనేది పుకార ఈ గవర్నమెంట్ వస్తే, ఈ ఇక్కడ నవీన్ యాదవ్ గారు వస్తే, కాంగ్రెస్ పార్టీ వస్తే మొత్తం హైడ్రా తీసుకు హైడ్రా తీసుకొస్తే మనకు లాభం. ఆక్రమించుకున్న భూములకు తీసేస్తారు వాళ్ళు. ఇట్లాగే ఓట్ చోరీ అని అంటున్నారు. ఓట్ చోరీ అనేది పన్నెండు సంవత్సరాలు ఓట్ చోరీ ఎక్కడ చేశారు, ఏం చేశారు? మీరే ఓట్లు వేయించుకున్నారు కదా. మళ్ళీ ఇప్పుడు ఈయన మీద చెప్పేందుకు అంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే గెలవము అనేది అయిపోయింది మీది కథ. అందుకోసం క్యాండిడేట్ మీద క్యాండిడేట్ గుండాయిజం, క్యాండిడేట్ మీద చోరీ, గవర్నమెంట్ మీద రెండు పార్టీలు దీంట్లో డివైడ్ అయిపోయారు వీళ్ళు అని. మీ పార్టీలో నాలుగు రూపులు తయారైనాయి. మీరు ఎక్కడ ఏం చేసినా కానీ జూబ్లీ ఎన్నికలు అయిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత మీ పార్టీ ఇంకా వెనక్కి పడిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా కౌంటర్ ఏరియాలో కూడా కాంగ్రెస్ వచ్చింది కదా, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు గవర్నమెంట్ రావాలంటే కా ఖచ్చితంగా ఇక్కడ గవర్నమెంట్ ఉన్న క్యాండిడేటు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. నవీన్ యాదవ్ గారికి అందరు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. చిన్న చిన్న పార్టీలు కూడా ఇళ్ళనే ఉన్నాయి, వేరే వాళ్ళు కూడా దీంట్లోకి వచ్చి కలుతున్నారు. రోజు ఇంత మెజార్టీ పెరుగుతుంది. నా లెక్క ప్రకారము వచ్చే రోజులల్లా ఒక లక్ష రూపాయల కంటే లక్ష లక్ష కంటే మెజార్టీతోటి నవీన్ యాదవ్ గెలిచే పొజిషన్ ఉంది. మీరు అందరు కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఆయన గెలిపియండి.
మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ మిస్సెస్ నిలబడుతున్నారు కదా, సానుభూతి ఓట్లు పడవంటారా?
సానుభూతి అనేది ఎంత ఉంటుంది? ఐదు పర్సెంట్ ఉంటుంది, పది పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడు ఆ సానుభూతి కనిపించలేదు లేదు కాబట్టి వాళ్ళు క్యాండిడేట్ కూడా మార్చుకునే పొజిషన్ వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు విడ్రాల్ అయినప్పుడు కావ అయితే కావచ్చు, ఆమె ఆమె తీసేసి వేరే వాళ్ళకు టికెట్ ఇస్తారు, బీఫామ్ ఇస్తారు అనిపిస్తుంది అట్లా. అందుకోసం సానుభూతి అనేది రావట్లేదు. ఇంకోటి, ఆమె లీడర్ కాదు. గోపీనాథ్ గారు ఉన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడు బయటికి రాలే, ఆమె ఎప్పుడేమో రాజకీయం చూడలే. ఇంట్లో ఇంట్లో ఉన్న రాజకీయానికి బయటి రాజకీయానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒకవేళ ఆమె కూడా మళ్ళీ ఎమ్మెల్యే నిలబడాలంటే ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ సేవ చేయండి, బయటికి రండి, బయటకు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకోండి, ప్రజలతోటి కలిసి ఉండండి, ప్రజలతో ప్రేమ చేయండి. అప్పుడు వచ్చేసి నిలబడితే చెప్పలేము, కానీ ఇప్పుడు మాత్రం అయ్యేది కాదు. తప్పనిసరిగా ఈసారి నవీన్ యాదవ్ గారు గెలుస్తారు. తప్పనిసరిగా అందరూ పదకొండు తారీఖు ఎప్పుడు వస్తుంది అనే ఆలోచనలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, చేతి గుర్తు కోటు వస్తుంది, హస్తం గుర్తు కోటు వస్తుంది. రేవంత్ రెడ్డి గారికి ఈ సీటు తప్పనిసరిగా నవీన్ యాదవ్ పల్లెంలో పెట్టి తీసుకువెళ్ళి ఇస్తారని అనిపిస్తుంది.
సో జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మైనార్టీ ఓట్లు చాలా వరకు ఉన్నాయి కదా, ప్రభావితం ఎంత ఎలా చూపిస్తుంది అంటారు?
మైనార్టీ ఓట్లు చాలా అంటే వన్ ల్యాక్ టెన్ థౌజండ్ ఉన్నాయి. ఈ మైనార్టీ ఓట్లు ముందు నుంచి కూడా మైనార్టీ తోటి ఈయన మీద ఒక్కోటి ఇంకోటి ఏంటంటే ఈయన మైనార్టీలకు బాగా చూస్తాడని కూడా ఒక ఆరోపణ ఉంది. మైనార్టీలు కానీ ఆయన గెలుద్దామని, ఎమ్మెల్యే ఉందామని, సేవ చేస్తానని ముందు నుంచి అందరినీ కలిసి అందరికీ రెండు కళ్ళతోటి కరెక్ట్గా చూసేటువంటి వ్యక్తి నవీన్ యాదవ్ గారు. ఆయనే హిందువులు కానీ, ముస్లిం కానీ, సిక్కులు కానీ అందరికీ బాగా చూస్తాడు. తప్పనిసరిగా ఈసారి మైనార్టీ ఓట్లు మొత్తం కాంగ్రెస్ పార్టీకి, నవీన్ గారికి, హస్తం గుర్తుకి తప్పనిసరిగా వస్తున్నాయి.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నవీన్ యాదవ్ గెలిపించడానికి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులందరూ వస్తున్నారని ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు నిజం అవ్వచ్చు? ఎందుకు ఇంతమంది వస్తున్నారు?
అంటే ఇప్పుడు మాకేం తెలిసి, ఇప్పుడు నా మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈసారి ఏమో ఇలా పేపర్లు వచ్చింది, బీఆర్ఎస్ వాళ్ళు పూర్వ పది సంవత్సరాలు టూ ఇయర్స్ బ్యాక్ ఉన్న మినిస్టర్లు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, కవిత గారు, చంద్రశేఖరరావు గారు కూడా వీటికి వస్తున్నారని తెలిసింది. వాళ్ళు వచ్చినప్పుడు మనం రాకపోతే ఎలా ఉంటుంది, వీళ్ళు రాకపోతే వీళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు మీరు ఎంతవరకు దీనికి బాగా చేద్దామని మీరు అనుకుంటారో అంత పెద్ద ఎత్తున కూడా మీరు వ్యతిరేకం తయారవుతుంది. కాంగ్రెస్ పార్టీ కూడా వస్తుంది. మీరు మీరు రా మీరు అక్కడ ఫామ్ హౌస్లో ఉండండి, వీళ్ళు రేవంత్ రెడ్డి ఏమో అసెంబ్లీలో ఉంటాడు, మీరేమో అక్కడ బిల్డింగ్లో ఉంటారు, ఆయన కూడా వేరే బిల్డింగ్లో ఉంటారు. ఎందుకంటే మీరు వస్తే వాళ్ళు వస్తారు, మీరు రాకపోతే వాళ్ళు రారు. అట్లా
ఎప్పుడు లేని విధంగా చాలా నామినేషన్ దాఖలయ్యాయి కదా, ఎందుకు ఇన్ని నామినేషన్ దాఖలయ్యాయి?
ఎందుకోసం అంటే క్యాండిడేట్ గట్టిగున్నాడు, ఆయన పేరు ద్వారా ఒక బయాన్ వేసిర్రు, నవీన్ యాదవ్ అని పేరు. ఈ నవీన్ యాదవ్ గారు వేరే నవీన్ యాదవ్. మీరు నమాజ్కి ఎందుకు వెళ్తున్నారు, రోజు స్నానం చేయండి దానికన్నా మంచిదని చెప్పి ఆయన ఒక పేపర్ రాశారు. అది తప్పు కదా. ఈ నవీన్ యాదవ్కి నమాజ్ ఏంటి తెలుసు, ఈ నవీన్ యాదవ్కి అన్నీ తెలుసు. కాబట్టి వాళ్ళు వాళ్ళు అనవసరంగా ఈ ప్రచారం చేయకూడదు, అనవసరంగా వేస్ట్ మాటలు చేయండి, చేయకండి. మీకు అవసరం ఉంటే క్యాండిడేట్ మీ క్యాండిడేట్ను మార్చుకుంటే మార్చుకోండి, మీరు ప్రజలతోటి ఓటు తీసుకుంటే వాళ్ళు పోయి మీరు బతాడండి, అట్లా చేసుకోవచ్చు. కానీ ఈ క్యాండిడేట్ అట్లా క్యాండిడేట్ ఇట్లా అంటే లాభం లేదు.
సో నవీన్ యాదవ్ మీద ఒక లిటిగేషన్ ఎక్కువగా ప్రచారం జరుగుతుంది కదా, రౌడీ షీటర్ అని చెప్పి, దాన్ని ఎంతవరకు సమర్థిస్తారు మీరు?
ఏమన్నారు?
రౌడీ షీటర్ అని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు కదా.
అవునవును, ఇప్పుడు రౌడీ షీటర్ అనే మాట వస్తుందంటే ఆలోచన చేయండి. పన్నెండు సంవత్సరాలు మీరు ఇక్కడ, పది సంవత్సరాలు మీ గవర్నమెంటు, రెండు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంటు, మరి ఎక్కడ రౌడీ షీటర్ అనేది నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ వల్ల మనుషులు చేశారు చెప్పండి మీరు? ఇక్కడ వచ్చి దౌర్జన్యం చేశారని. నవీన్ యాదవ్ ఎట్లా అంటే ఎక్కడైతే ఎవరి మీద దౌర్జన్యం జరుగుతుందో జరగకుండా చూసేటువంటి వ్యక్తినా, జరుగు దౌర్జన్యం చేసేవాళ్ళు వేరు, గుండాయిజం చేసేవాళ్ళు వేరే వాళ్ళు, వాళ్ళు చేయకుండా కాపాడదామనే ఆలోచన ఈయనే ఎప్పుడు కానీ మనుషులకు బాగా చూసుకుందామనే ఆలోచన కానీ దౌర్జన్యం కాదు.
ఈసారి జూబ్లీ సెలక్షన్లో ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి? బీజేపీ కూడా నిలబడుతున్నారు కదా లంకా దీపక్ గారు.
బీజేపీ నిలబడరు అంటే చూడండి, ఎప్పుడు కానీ ఎలక్షన్లు అవుతే బీజేపీ ఉంటుంది, సిపిఐ ఉంటుంది, సిపిఎం ఉంటుంది, అన్ని పార్టీలు ఉంటాయి. పార్టీలతోటి లెక్క కాదు. ఇప్పుడు పా నవీన్ యాదవ్ ముందట అన్ని పార్టీలు అంతా వర్షంలో కొట్టుకుపోతే ఎట్లా పోతాయో అట్లా పోతాయి.